నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. జూలై 1 నుంచి భారత ప్రభుత్వం కొత్త చట్టాలు ప్రవేశపెట్టింది. ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో కొత్త చట్టం వచ్చింది. ఇది చాలా అంటే చాలా సీరియస్గా ఉంది. ఈ చట్టం పేరు అందరికీ తెలిసిన విషయమే. ఇది కొత్త చట్టం భారతీయ న్యాయ సంహిత అని. ఈ చట్టం ప్రకారము ఏ వార్తలు తప్పుడు వార్తలు పెడితే సెక్షన్ 153A అనుసరించి ఇమీడియట్గా కేసులు రిజిస్టర్ చేస్తారు. సోషల్ మీడియా అంటే వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ లాంటి కానీ వాటిలో తప్పుడు వార్తలు పెడితే సెక్షన్ 511 నుంచి 358 అంటే 21 కొత్త అఫెన్సెస్ చేర్చబడ్డాయి. అందుకని ఇకపై సోషల్ మీడియాలో హేట్ స్పీచెస్ పెడితే సెక్షన్ 153A చేర్చబడింది. సెన్సిటివ్ ఇష్యూస్ ఎవరైనా పుకార్ చేసినట్టయితే సెక్షన్ 354A కింద క్రిమినల్ కేసులు పెడతారు. ఆన్లైన్ హెరాస్మెంట్ ఎవరినైనా చేసినా, సైబర్ బుల్లింగ్ చేసినా సెక్షన్ 354(1) కింద కేసులు పెడతారు. తప్పుడు సమాచారం చేస్తే సెక్షన్ 505, కాపీరైట్ వైలేషన్ చేస్తే సెక్షన్ 63, అబ్సీన్ కానీ అసభ్యకరమైన ఫోటోలు కానీ వీడియోలు కానీ పెడితే, షేర్ చేస్తే సెక్షన్ 292, సోషల్ మీడియా ద్వారా ఫ్రాడ్ చేస్తే సెక్షన్ 420, శిక్షలు తప్పవు. కాబట్టి ఇకపై సోషల్ మీడియా యూజ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్త వహించాలి. లేకపోతే కష్టాల్లో పడే అవకాశాలు ఈ కొత్త చట్టం తీసుకొచ్చింది. మరొకసారి చెప్తున్నాను, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీ మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేసే అవకాశం ఉంది. Thank you.